నమస్తే, welcome to New TV Telugu. తెలంగాణలో సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఆమె మరో వివాదంలో చిక్కు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చాలా కీలకమైనటువంటి విభాగాలకు అధిపతిగా పనిచేశారు స్మితా సబర్వాల్. ఆ సమయంలోనే గులాబీ నేతలకు చాలా సపోర్టివ్గా పనిచేశారని చెప్పి ఆమెపై ప్రభుత్వం మారిన తర్వాత చాలా రకాలుగా విమర్శలు వచ్చాయి, ఆరోపణలు కూడా వినిపించాయి. ఇటువంటి సందర్భంలో ఆమె తాజాగా చేసినటువంటి ఓ ట్వీట్ ఇప్పుడు దేశవ్యాప్తంగానే సంచలనం కలిగించింది. ముఖ్యంగా డిజేబుల్డ్ పర్సన్స్ గురించి, అంటే అత్యున్నతమైనటువంటి సర్వీస్ యూపీఎస్సి, అంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ దానికి అనుబంధంగా యూపీఎస్సి నిర్వహించేటువంటి పరీక్షలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి రిజర్వేషన్ల కోటా అవసరమా దివ్యాంగులకు అనే అంశాన్ని ఆమె ట్వీట్ ద్వారా పెట్టారు. దీనికి సంబంధించి ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా దీనిపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత తాజాగా అఖిల భారత దివ్యాంగుల హక్కుల పోరాట సమితి వారు కూడా డిమాండ్ చేస్తున్నారు, ఆమె చేసినటువంటి ట్వీట్కు ఉపసంహరించుకోవాలి, అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలి. అంతేకాదు, ఆమె చేసినటువంటి ట్వీట్పై ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు మొదలయ్యాయి. ఒక మహిళ మాజీ అధికారి కూడా బయటకు వచ్చి మాట్లాడారు, సివిల్ సర్వీస్లో నాతో పోటీ పడతారా, ఎందుకు స్మితా సబర్వాల్ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అని. ఆ ట్వీట్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఆ ట్వీట్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. ప్రజలతో సంబంధాలు కలిగి ఉండేటువంటి పోస్టుల్లో ఒక సమర్థవంతమైనటువంటి అధికారులు ఉండాలి, అలాగే అవయవాలన్నీ సరిగా పనిచేసేటువంటి విధానం ఉండాలి. ఎందుకనంటే ఓపికతో వారికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది సివిల్ సర్వెంట్లకు. కాబట్టి నా అభిప్రాయం రిజర్వేషన్లు అవసరమా? ఇది కూడా ఆమె ఎందుకు ట్వీట్ చేయాల్సి వచ్చిందంటే, ఇటీవల మహారాష్ట్రలో ఒక యువ ఐఏఎస్ అధికారి తప్పుడు పత్రాలతో ఓహెచ్ కోటాలో ఉద్యోగం సంపాదించారు, అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్. దీనికి సంబంధించి స్మితా సబర్వాల్ చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు తీవ్రమైనటువంటి దుమారం రేపుతుంది. దీనికి సంబంధించి మళ్ళీ ఆమె రెండోసారి ట్వీట్ చేశారు, అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తున్నారు, అవసరమా, నేను ఉన్నదే చెప్పాను, అఖిల భారత service union public service commission ద్వారా నిర్వహించేటువంటి ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇతర ముఖ్యమైనటువంటి విభాగాల్లో రిజర్వేషన్ కోటాలు ఉండకూడదు, నేను మళ్ళీ అదే చెప్తున్నాను, అదే అడుగుతున్నాను అని చెప్పి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. వాస్తవానికి ఆమె వ్యవహార శైలిపై, ఆమె చేసినటువంటి ట్వీట్పై తీవ్రమైనటువంటి నిరసన, అసంతృప్తి వెళ్ళగక్కినటువంటి సందర్భంలో ఆమె ఆ ట్వీట్కు అనుగుణంగా క్షమాపణలు చెబుతూ ట్వీట్ చేస్తారనుకున్నారంతా. కానీ ఆ పరిస్థితి మాత్రం కనిపించలే. నేను నా మాటలకు కట్టుబడి ఉంటాను అని చెప్పి మరొక ట్వీట్ చేయటం. తెలంగాణలో స్మితా సబర్వాల్ ఒక వివాదాలకు కేంద్ర బిందువుగా మారారు. గతంలో కూడా అనేక రకాలుగా ఆరోపణలు, ముఖ్యమంత్రితో, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్తో హెలికాప్టర్లో ప్రయాణాలు చేయటాలు, అలాగే పార్టీ తరపున, ముఖ్యంగా అప్పటి ప్రభుత్వం తరపున స్మితా సబర్వాల్కు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. కాబట్టి ఆవిడ వారి అండదండలతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు అనేది చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. చిన్నతనంలోనే ఐఏఎస్ సాధించారు, ఆల్ ఇండియా స్థాయిలో మంచి ర్యాంక్ కూడా సంపాదించారు స్మితా సబర్వాల్. ఇటువంటి క్రమంలో తాజాగా ఈ వివాదం ఇక్కడితో ఆగేటట్లయితే కనిపించట్ల. ఎందుకనంటే దివ్యాంగుల హక్కుల పోరాట సమితి, అలాగే దేశవ్యాప్తంగా మానవ హక్కుల సంఘాలు కానీ, అలాగే మహిళా సంఘాలు కానీ, దివ్యాంగుల కోసం ఎవరైతే వారి హక్కుల పరిరక్షణ కోసం పాటుపడుతున్నారో వారంతా రోడ్డెక్కినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కొంతమంది అయితే ఆమెను వెంటనే సస్పెండ్ చేయాలి, ఆమెపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలి అనే డిమాండ్ అయితే ఎక్కువగా వినిపిస్తుంది. దీనికి సంబంధించి మరి ఆమె ఏ విధంగా రెస్పాండ్ అవుతారు? తాజాగా చేసినటువంటి మరో ట్వీట్లో కూడా ఆమె చేసినటువంటి మొదట చేసినటువంటి ట్వీట్ని సమర్థించుకుంటున్నారు. నేను చెప్పింది, నేను మాట్లాడింది వాస్తవమే, మీరు కావాలంటే ఎవరినైనా కనుక్కోండి అనే విధానంలో ఆమె వ్యవహార శైలి ఉంది. మొత్తానికైతే చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. ఒక తెలంగాణకు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే డిజేబుల్డ్ దివ్యాంగులు ఉన్నారో వారంతా ఏకతాటిపైకి వచ్చి స్మితా సబర్వాల్పై ఒక రకమైనటువంటి ఒత్తిడి తీసుకురావాలి, తద్వారా ప్రభుత్వానికి కూడా కంప్లైంట్ చేయాలి. ఇప్పటికే తెలంగాణలో ఇబ్రహీంపట్నంలో దివ్యాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో స్మితా సబర్వాల్పై ఫిర్యాదు చేశారట. దేశవ్యాప్తంగా అందరూ కూడా మానవ హక్కుల సంఘాలకు అలాగే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆమె బహిరంగ క్షమాపణ చెబితే మేము వదిలేస్తాం, లేదంటే తాడో పేడో తేల్చుకుంటాం. ఆమె ఏ ఉద్దేశంతో ట్వీట్ చేశారు? దివ్యాంగులకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, రిజర్వేషన్ల ప్రక్రియ అనేది రాజ్యాంగంలో ఒక అంశం. దానిని ఏమో తప్పు పట్టడానికి ఎవరు, ఈమెకి ఏ రైట్ ఉంది? ఒక ఐఏఎస్ అధికారిగా అటువంటి ట్వీట్ ఉద్దేశం ఏంటి? రాబోయే తరాలకు ఎలాంటి సందేశం పంపించాలని ఆమె అనుకుంటున్నారు అనే చర్చ అయితే బాగా జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో స్మితా సబర్వాల్ వ్యవహారంపై మరొకసారి వివాదాస్పదమైనటువంటి చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం తరపున కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చాలా కీలకంగా మారినటువంటి వ్యవహారం.